వందేహం శ్రీగురు శ్రీయుతపదకమలం శ్రీగురున్ వైష్ణవాంశ్చ. శ్రీరూపం సాగ్రజాతం సహగణ రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజనసహితం కృష్ణచైతన్యదేవం శ్రీరాధాకృష్ణపాదాన్ సహగణ లలితా శ్రీవిశాఖాన్వితాంశ్చ. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణపృష్ఠాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామిన్నితి నామిని. నమస్తే సరస్వతి దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. నమో మహావదన్యాయ కృష్ణ ప్రేమ ప్రదాయతే కృష్ణాయ కృష్ణ చైతన్య నామ్నే గౌరతుషే నమః. హే కృష్ణ కరుణా సింధు దీనబంధో జగత్పతే గోపేశ గోపికా కాంత రాధా కాంత నమస్తుతే. తప్త కాంచన గౌరాంగి రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ముఖం కరోతి వాచాలం పంగం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీ గురుం దీనతారిణం పరమానందం శ్రీ చైతన్య. హరే కృష్ణ. జపస్ఫూర్తి కార్యక్రమానికి స్వాగతం. అయితే గత వారం భగవంతుని యొక్క నామం హరినామం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనేటటువంటి దివ్యమైనటువంటి మంత్రాన్ని మహామంత్రంగా ఎందుకు పిలిచారు? ఆ మహామంత్రాన్ని జపించడం అనేటటువంటిది శాస్త్రాల్లో హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అని ఉంటే, మరి ఇస్కాన్ వారు ఏమిటి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని జపిస్తున్నారు అనేదానికి కారణాలు చైతన్య మహాప్రభు ఏం చెప్పారు అనేటటువంటిది మనం గత వారం చెప్పుకున్నాం తరగతిలో. ఈరోజు తరగతిలో ఏమిటి అంటే భగవంతుని యొక్క నామజపం చేయమని మనకి శాస్త్రాలన్నీ ఉపదేశిస్తున్నాయి, శాస్త్రాలన్నీ కూడా ప్రబోధిస్తున్నాయి. ఏమని ఉపదేశిస్తున్నాయి అని అంటే సమస్తమైనటువంటి శాస్త్రాలని, వేదాలను కానీ, పురాణాలను కానీ, ఉపనిషత్తులను కానీ వివిధమైనటువంటి ఇతిహాసాలను కానీ మనం కానీ గమనిస్తే ప్రతి శాస్త్రంలోనూ మనకి చెప్పే తెలి చెప్పేటటువంటిది, తెలిసేటటువంటిది, మనకి కనిపించేటటువంటిది ఏమిటి అని అంటే హరినామం, భగవంతుని యొక్క నామం జపించాలి అనేటటువంటి విషయం మనకి తెలుస్తుంది స్పష్టంగా. అందు ఇది ఎవరైనా వింటే ఏమని మాట్లాడతారు అని అంటే, ఈ శాస్త్రాలన్నీ ఎవరో రాశారు, ఎవరో రాసినటువంటి శాస్త్రాలు ఎవరో చెప్పారు భగవంతుని యొక్క నామం జపం చేయాలి అని చెప్పి, భగవంతుడు ఎక్కడా చెప్పలేదు కదా అనేటటువంటి ఒక ప్రతిపాదన చేసేటటువంటి వారు లేకపోలేదు. అయితే ఈ భగవంతుని యొక్క దివ్యమైనటువంటి నామాన్ని శాస్త్రాల్లో ఏమని పేర్కొన్నారు అనేటటువంటిది మొట్టమొదటి మనం తెలుసుకొని, తర్వాత భగవంతుడు చెప్పాడా లేదా కృష్ణుడు అనేటటువంటి విషయాన్ని గురించి మనం మాట్లాడుకుందాం. మొట్టమొదట శాస్త్రాలు కానీ మనం గమనిస్తే వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు, ఇతిహాసాలు ఈ విధంగా వర్ణించబడ్డాయి, అందించబడ్డాయి. తర్వాత సంహితలు కూడా ఉన్నాయి మనకి. అయితే ఇలా ఉన్నటువంటి శాస్త్రాలన్నింటిలో కూడా భగవంతుని యొక్క దివ్యమైనటువంటి నామాన్ని ప్రధానంగా కేంద్రంగా చేసుకొని సమస్తమైనటువంటి ఉపదేశాలు చేశాయి. ఇంకా చెప్పాలి అని అంటే మన యొక్క ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాలను ప్రతిబోధి ఉపదేశం చేసేటటువంటి ఆయుర్వేదం సైతం భగవంతుని యొక్క నామాలతో ముడిపడి ఉన్నది. కొన్ని ఔషధాలు తయారు చేసేటప్పుడు భగవంతుని యొక్క నామాలు చెబుతూ మంత్రోచ్చారణ చేస్తూ ప్రిపేర్ చేస్తూ ఉంటుంటారు. ఈ ఔషధం సేవించేటప్పుడు కూడా ఒక్కొక్క మంత్రం ఇస్తారు. కవిరాజులు అనేవారు పూర్వం వాళ్ళు. ఆ కవిరాజులు ఒక్కొక్క మంత్రం ఇస్తారు ఔషధంతో పాటు. ఆ మంత్రం చెప్పి ఔషధాన్ని సేవించమని చెప్పి చెప్పేవారు. ఇట్లా మీరు ఏ శాస్త్రాన్ని చూసుకున్నా శారీరకమైనటువంటి రుగ్మతలను తొలగించేటటువంటి ఆయుర్వేదంతో సహా సమస్త శాస్త్రాలు ఏం చెబుతున్నాయి? భగవంతుని యొక్క దివ్యమైనటువంటి నామాన్ని జపించమని మనకు ఉపదేశం చేస్తున్నాయి. అందుకని ఈ భగవంతుని యొక్క దివ్యమైనటువంటి నామాన్ని ఏమన్నారు అని అంటే వేద సారం అన్నారు, ఉపనిషత్ సారం అన్నారు, శాస్త్ర సారం అన్నారు. ఇంకా చెప్పాలంటే సమస్తమైనటువంటి శాస్త్రాలను కానీ మనం కానీ గమనిస్తే ఏమని చెప్పారు శాస్త్రాల్లో అని అంటే, ఇతి షోడశక నామ్నం కలికల్మషనాశనం నాతా పరత్రోపాయ సర్వవేదేషు దృశ్యతే. సమస్తమైనటువంటి శాస్త్రాలు పరికించి పరికించి చూస్తే మనకు కనిపించేటటువంటి ఏకైక తరుణోపాయం ఏమిటి? హరే కృష్ణ మహామంత్రం. పదహారు పదాలతో కూడినటువంటి హరే కృష్ణ మహామంత్ర జపం అనేటటువంటి మనకి ఉపాయంగా కనిపిస్తుంది. అయితే ఈ ఉపాయాన్ని శాస్త్రాల్లో ఏ విధంగా పేర్కొన్నారు అని అంటే అనేకమైనటువంటి రీతులు నామస్మరణోధన్యాపాయ నహి పశ్యామి భవతరణి, ఈ భవసాగరాన్ని దాటాలంటే భగవంతుని యొక్క దివ్యమైనటువంటి నామాన్ని జపించాలని చెప్పి ఆ నామవీన కలికాల నహీహర ధర్మ, కలియుగంలో హరినామం తప్పితే ఇంకొక మార్గం లేదు అనేటటువంటి విషయాన్ని కూడా ప్రస్తుతించారు. హరిర్నామైవ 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 కేవలం కలవు నాస్తేవ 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 గతిరన్యద. హరినామం తప్పితే హరినామం తప్పితే హరినామం తప్పితే కలియుగ జనులకి ఇంకొక మార్గం లేదు, ఇంకొక మార్గం లేదు, ముమ్మాటికి ఇంకొక మార్గం లేదు అనేటటువంటి విషయాలను ప్రస్తుతించారు. ఇలా శాస్త్రాలన్నింటిలోనూ భగవంతుని యొక్క దివ్యమైనటువంటి నామం గురించి పేర్కొన్నారు. ఇలా పేర్కొన్న తర్వాత అన్ని శాస్త్రాలు ఉపదేశం తర్వాత వ్యాస మహర్షి భాగవతాన్ని ఉపదేశం చేశారు, భాగవతాన్ని లిఖించారు. ఆ వ్యాస మహర్షి ఆ భాగవతాన్ని శుకదేవ గోస్వామికి ఉపదేశం చేశారు. ఆ శుకదేవ గోస్వామికి ఉపదేశం చేయటానికి మునుపు వ్యాస మహర్షి నారదుని ద్వారా ఉపదేశం పొందారు. అయితే ఆ ఉపదేశం పొందినటువంటి ఆ భాగవతం అంతటినీ కూడా నైమిషారణ్య ఋషులకి సూత గోస్వామి పాదుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. అయితే ఈ ఈ వివరాలన్నింటినీ కూడా చెబుతూ ప్రస్తుతిస్తూ సూత గోస్వామి శౌనకాది ఋషులకి శుకదేవ గోస్వామి పాదులు వారు చెప్పినటువంటి భాగవతపు చిట్ట చివరి శ్లోకాన్ని చెప్పారు. ఈ చెప్పి ఈ యొక్క విషయాన్ని చెప్పిన తర్వాతనే భాగవతాన్ని ముగించారు. భాగవతం పూర్ణాహుతి చేశారు. అంటే భగవంతుని యొక్క దివ్యమైనటువంటి నామంతోనే శాస్త్ర చర్చ కూడా పూర్ణమవుతుంది అనేటటువంటి విషయాన్ని మనకి తెలియచెబుతూ భగవంతుని యొక్క దివ్యమైనటువంటి నామాన్ని చెప్పారు. ఇంకా మీరు గమనిస్తే సమస్తమైనటువంటి కర్మలు ఉన్నాయి కదా, ఆ కర్మలన్నీ పూర్తి చేసిన తర్వాత భగవంతుని యొక్క నామం చెప్తారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. దాన ధర్మం చేసిన, యజ్ఞం చేసిన, తపస్సులు ఆచరించిన, వివిధ జప జప జపాలు చేసిన, ఏది చేసినా కానీ చివరికి భగవంతుని యొక్క దివ్యమైనటువంటి నామం హరే కృష్ణ మహామంత్రం చెప్పి తీరాలి. అది చెప్పకపోతే పూర్ణం కాదు. అట్లా ఈ శాస్త్ర చర్చ అంతా పూర్తి చేసిన తర్వాత పద్దెనిమిది వేల శ్లోకంగా పన్నెండు స్కందాలుగా పది పద్దెనిమిది సంపూ పద్దెనిమిది వేల శ్లోకాలతో ఉన్నటువంటి భాగవతంలో చివరి శ్లోకం ఏమిటి? నామ సంకీర్తనం యస్య సర్వపాప ప్రణాశనం ప్రణమో దుఃఖ శమనస్ తం నమామి హరిం పరం అని చెప్పారు. నామ సంకీర్తన అనేటటువంటిది సమస్తమైనటువంటి పాపాలను నశింపజేస్తుంది. పాపాలను నశింపజేయటమే కాదు, పాపం చేయాలనేటటువంటి బుద్ధిని కూడా అంతమొందిస్తుంది అని చెప్పి చెప్పారు. అందుకని ఇటువంటి దివ్యమైనటువంటి నామాన్ని మనం స్వీకరించాలి. ఎలా స్వీకరించాలి? ప్రణమో, ఆ నామమునకు నామప్రభువుకి ప్రణామాలు అర్పించి ఆ నామాన్ని మనం జీవితంలో స్వీకరించి జపించమని మనకి శాస్త్రాల్లో ఉపదేశం చేశారు. అంటే ఉపదే శాస్త్రాలన్నింటి యొక్క సమగ్ర సారమైనటువంటి భాగవతంలో కూడా చివరిగా చెప్పిన మాట ఏమిటి? నామ సంకీర్తన చెయ్యండి. హరే కృష్ణ మహామంత్రాన్ని బిగ్గరగా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ జపించండి అని ఉపదేశం చేశారు.
అయితే ఇదంతా విన్న తర్వాత ఈ ఋషులందరూ చెప్పుకున్నారు, భక్తులందరూ మాట్లాడుకున్నారు, సాధువులందరూ చెప్పుకున్నారు. భగవంతుడు ఎక్కడైనా చెప్పాడండి? భగవంతుడు చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయా? పోనీ పోనీ భగవంతుడు ఏమైనా భగవన్నామాన్ని జపం చేయమని చెప్పి భగవద్గీతలో చెప్పాడా? భగవద్గీత అంటే ఏమిటి? ఉపనిషత్ సారం కదా భగవద్గీత. మరి సమస్తమైనటువంటి వేదాల యొక్క మూలంగా ఉన్నటువంటి భగవద్గీత జ్ఞానంలో భగవంతుడు ఎక్కడైనా మనకు ప్రస్తుతించాడా భగవంతుని యొక్క నామాన్ని జపం చేయమని అని అంటే ఆ చెప్పాడు. భక్తులైన పదహారు మాలలు జపం చెయ్యాలి. ఒక మాలకు నూట ఎనిమిది నూట ఎనిమిది పూసలు ఉంటాయి. అంటే నూట ఎనిమిది ఇంటూ పదహారు, అట్లా పదహారు మాలలతో కూడినటువంటి భగవంతుని యొక్క నామాన్ని జపం చేయమని చెప్పారు. భగవంతుడు కృష్ణుడు ఎక్కడైనా చెప్పాడా హరే కృష్ణ మహామంత్రం జపం చెయ్యండి అని? హరే కృష్ణ మహామంత్రాన్ని నూట ఎనిమిది పూసలతో కూడినటువంటి మాల పైన పదహారు మాలలు జపం చేయమని ఎక్కడన్నా చెప్పాడా అని అంటే భగవంతుడు భగవంతుని యొక్క దివ్యమైనటువంటి నామాన్ని జపించమని చెప్పాడు. ఎలా చెప్పాడు? సతతం కీర్తయంతో మాం యతంతశ్చ దృఢవ్రతాః. దృఢమైనటువంటి నిశ్చయాన్ని చేపట్టి భగవంతుని యొక్క దివ్యమైనటువంటి నామాన్ని పదహారు మాలలు కాదు, సతతం కీర్తయంతో మాం, ఆల్వేస్ ఎల్లప్పుడూ జపించండి అన్నాడు. ఇరవై నాలుగు గంటలు జపం చేయమని భగవంతుడు కృష్ణుడు చెప్పాడు. భక్తులు ఏం చెబుతున్నారు? ఈ భౌతిక జగత్తులో ఉన్నటువంటి జనులు ఈ విధమైనటువంటి రీతిని ఇరవై నాలుగు గంటలు భగవంతుని యొక్క నామాన్ని జపించలేరు, వాళ్ళకి అవకాశం లేదు, కనీసం వారికి కృపనిద్దాము, భగవంతుని యొక్క కృపనే అని చెప్పి వారు ఏం చేశారు? కనీసం రోజు ప్రారంభమయ్యేటటువంటి ప్ర ప్రాతః సంధ్య అంటారు కదా, ప్రథమ సంధ్య, ఆ ప్రథమ సంధ్యా సమయంలో పదహారు మాలలు జపం చేయండి రెండు గంటల పాటు అని చెప్పి నిర్దేశం చేశారు.
హరి బోల్.
చూడండి ఎంత కృపాలువో మనకి ఆచార్యులు, మన యొక్క స్థితిగతులకి తగినట్టుగా ఉపదేశం చేశారు. భగవంతుడు కృష్ణుడు ఏం చెప్పాడు? సతతం కీర్తయంతో ఎల్లప్పుడూ జపించమని చెప్పాడు భగవంతుడు కృష్ణుడు. తర్వాత సతతం కీర్తయంతో మాం అని చెప్పినటువంటి జపాన్ని సమగ్ర సమ శాస్త్ర సారమైనటువంటి భగవంతుని యొక్క దివ్యమైనటువంటి నామాన్ని, హరినామ జపాన్ని మనం ఏ విధంగా చేయాలి అనేది ఈరోజు మనం చర్చించుకుంటాం. ఏ విధంగా చేయాలి? ఇప్పుడు సమస్త శాస్త్ర సారం అని తెలిసింది మనకి, భగవంతుడు కృష్ణుడే చెప్పాడు అనే విషయం తెలిసింది. మునులు, ఋషులు, త తపస్వి జనులు, సాధు పుంగవులు, భక్తుజనం అందరూ కలిసి మనకు ఉద్ఘాటించింది, చెప్పింది ఏమిటి? హరినామాన్ని జపించమని చెప్పారు. అన్నమాచార్య కూడా ఒక కీర్తనలు అంటారు, మునుల తపమునదే మూలభూతియదే, మునుల తపమునదే మూలభూతియదే, వనజాక్షుడే గతి వలసినను, వనజాక్షుడే గతి వలసినను.
నరహరి నామము నాలుకనుండగా పరమ కరినడుగా పనియేలా. చాలా అద్భుతమైనటువంటి కీర్తన. నరహరి నామం నాలుక మీద ఉన్నప్పుడు నిరంతరం జపించడానికి సన్నద్ధుడైనప్పుడు మనుజుడు నాకు అది కావాలి ఇది కావాలని చెప్పి వారి దగ్గరికి వీరి దగ్గరికి వెళ్ళి అర్థించవలసినటువంటి అవసరం ఏమిటి? ఇంకా చెప్పాలంటే లౌకికమైనటువంటి సుఖాలు కావాలని ఎవరిని అడగవలసినటువంటి అవసరం లేదు. నరకవాసం నుంచి మమ్మల్ని తప్పించమని చెప్పి ఎవరిని మనం ప్రాధేయపడవలసినటువంటి అవసరం లేదు. ఇంకా చెప్పాలంటే ఈ భౌతిక జగత్తు నుంచి ముక్తిని అందించమని కూడా ఎవరి దగ్గరికి వెళ్ళవలసినటువంటి అవసరం లేదు. పరమగతిని అందించమని ఆ ప ఎవరిని కూడా ప్రార్థించవలసిన అవసరం లేదంట. ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లేదంట. హరినామం చాలంట మనకి పరమగతిని అందించడానికి. అంత వైభవంగా కీర్తించారు అన్నమాచార్యుల వారు. మునుల తపమునేది వారు తపస్సులు చేసి హరినామాన్ని పొందారు. మనం ఏ తపస్సు చేయకుండానే భగవద్భక్తులు అపారమైనటువంటి కృపతో మన ఇంటికి వచ్చి తలుపు తట్టి మరీ ఇస్తున్నారు, వీధి వీధికి వచ్చి. వారు తపస్సులు చేసి హరినామాన్ని పొందారు జపం చేయడానికి. మనకి మనకి ఎంత అవకాశం దొరికితే కూడా హరినామ సంకీర్తన వెళ్తూ ఉంటుంటే కూడా బయటకు వచ్చి ఆ హరినామ సంకీర్తనలో పాల్గొనేటటువంటి అవకాశం లేదు, పరిస్థితి లేదు, అట్లాంటి మనస్థితి లేదు మన దగ్గర. ఇది మన యొక్క దుస్థితి. అయితే కూడా ఆ నామాన్ని ఎలా జపం చేయాలో కూడా ఉపదేశం చేశారు. ఎలా జపం చేయమన్నారు అని అంటే భగవద్గీతలో భగవంతుడికి కృష్ణుడు అర్జునుడికి యుద్ధ నిశ్చయాన్ని తిరస్కరించాడు, యుద్ధానికి అనిశ్చయుడయ్యాడు. యుద్ధానికి అనిశ్చయుడై ఉన్నటువంటి సమయంలో అర్జునుడిని కృతనిశ్చయుడు కమ్మని చెప్పి ఉపదేశం చేస్తూ భగవంతుడి కృష్ణుడు అంటున్నాడు ఏమని? తస్మాదుత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృతనిశ్చయ. ఎంత అద్భుతమైనటువంటి మాట అని అంటే దీని బాహ్య అర్థము మాత్రమే మనకి భగవద్గీతలో కనిపిస్తుంది. భగవద్గీతను గమనిస్తే మనకి భావంలో భావంలో ఏం కనిపిస్తుంది? భావార్థాన్ని చూస్తే తస్మాదుత్తిష్ట కౌంతేయ, కాబట్టి ఓ అర్జున లేచి యుద్ధాయ కృత నిశ్చయ, లేచి యుద్ధం చేయటానికి కృతనిశ్చయుడు అవ్వు అనేటటువంటి అర్థం మనకు కనిపిస్తుంది. ఇది బాహ్యార్థం మాత్రమే. గుహ్యార్థం ఇంకొకటి ఉన్నది. గుహ్యార్థంలోనికి మనం వెళ్ళాలి. బాహ్యార్థము సార్వత్రికంగా అందరికీ. గుహ్యార్థం ఉంది కదా, గుహ్యార్థము ఆధ్యాత్మిక గురువు యొక్క ఉపదేశం అందుకున్నటువంటి సమస్తమైనటువంటి శిష్య బృందానికి.
ముఖ్యంగా శిష్యుల యొక్క ఆధ్యాత్మిక గురువు పట్ల తత్పరతను పెంపొందించుకొని ఆధ్యాత్మిక గురువునికి అంకిత భావంతో సేవ చేసేటటువంటి శిష్యునికి తప్పనిసరిగా ఈ గుహ్యార్థం అవసరం. గుహ్యార్థాన్ని అందరికీ అందించేటటువంటిది కాదు, అందరికీ విదితం అయ్యేది కాదు. ఒకవేళ ఈ గుహ్యార్థాన్ని విన్నా సిద్ధాంత రూపకంగా ఉండొచ్చునేమో కానీ గురువు యొక్క మనస్సును అర్థం చేసుకున్నటువంటి శిష్యునికి మాత్రమే ఈ యొక్క గుహ్యార్థం అనుభవంలోనికి వస్తుంది. ఏమని చెప్పారు? తస్మాత్ ఉత్తిష్ట కౌంతేయ, లేచి యుద్ధం చేయడానికి కృతనిశ్చయుడు అవ్వు, దృఢ నిశ్చయుడు దృఢ దృఢ నిశ్చయంతో యుద్ధం చెయ్యి అన్నాడు. మన భక్తులు అంతా కూడా ఏమని చెబుతున్నారు? భగవంతుని యొక్క నామాన్ని జపించమని శాస్త్రాలు చెబుతున్నాయి అని అంటున్నారు. ఆ శాస్త్రాలు చెబుతున్నటువంటి హరినామాన్ని ఎలా జపించమని చెబుతున్నారు? భక్తుల యొక్క సాంగత్యంలో ఉండి జపించమని చెబుతున్నారు. అదేంటి, భగవంతుడు కృష్ణుడు భగవంతుని యొక్క నామాన్ని జపించమని చెప్పాడు, నిజమే. మరి అదే కృష్ణుడు భక్తులతో కలిసి జపం చేయమని చెప్పాడా? మీరెందుకు భక్తులతో కూర్చొని జపం చేయమని చెబుతున్నారు? మమ్మల్ని ఎందుకు పట్టుకొని హోల్డ్ చేస్తున్నారు మీరు అనేటటువంటి ఒక భావన ఉంటుంది మనకి సహజంగా. ఎవరైనా వచ్చి కూర్చొని అంతా కలిసి గట్టిగా భగవంతునికి నామాన్ని జపించండి అని చెప్పన్నారు అనుకోండి, మేము సింగిల్గా కూర్చొని జపం చేసుకుంటాం, మేము మా గృహాల్లో కూర్చొని జపం చేసుకుంటాం, ఇక్కడికి వచ్చి కూర్చొని జపం చేయాలా? అందరితో పాటు కూర్చొని చేస్తేనే జపమా? అలా చేస్తేనే భగవంతుడు అనుగ్రహిస్తాడా, లేకపోతే అనుగ్రహించడా అని ప్రతిఘటించేటటువంటి స్వభావం మన దగ్గర ఉంది. ఎందుకు? మనకి దానికి సంబంధించినటువంటి అవగాహన లేదు కనుక. మరి వాస్తవికమైనటువంటి అవగాహన జ్ఞానం ఏమిటి అని అంటే భగవంతుడు కృష్ణుడే చెబుతున్నాడు స్వయంగా. ఏమని? భక్తుల సంఘంలో ఉండి జపం చేయండి అని. ఎక్కడ చెప్పాడు? భగవద్గీతలోనే చెప్పాడు. ఆ భగవద్గీతలో ఎక్కడ ఉన్నది ఆ మాట? ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం చూసారు, తస్మాత్ ఉత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృతనిశ్చయ. ఇదే ఈ శబ్దంలోనే ఈ అర్థం ఉన్నది. బాహ్యార్థం ఏమిటి? అర్జున కాబట్టి లేచి యుద్ధం చెయ్యి, యుద్ధం చేయడానికి కృతనిశ్చుడవు. గుహ్యార్థం ఏమిటి? తస్మాత్ కాబట్టి, కాబట్టి దేనికి కాబట్టి? సకలమైనటువంటి శాస్త్రాలు భగవంతుని యొక్క దివ్యమైనటువంటి నామాన్ని జపించమని చెబుతున్నాయి కాబట్టి, సమస్తమైనటువంటి సాధు పుంగవులు భగవంతుని యొక్క నామాన్ని హరే కృష్ణ మహామంత్రాన్ని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే అంటూ జపించమని చెబుతున్నారు కాబట్టి మనం ఉత్తిష్ట లేవాలి, లేచి జపించాలి. లే లేచి జపించడం ఏమిటి? కూర్చొని చక్కగా పద్మాసనంలో కూర్చొని జపించాలి కదా. ఉత్తిష్ట లేచి ఎందుకు జపం చేయమంటున్నారు అని అంటే, సూర్యా సూర్యోదయం అవుతుంది కదా, సూర్యోదయానికి మునుపు ఉత్తిష్ట ప్రాతఃసంధ్య, ఆ సమయంలో నిద్రపోకుండా లేచి భగవంతుని యొక్క నామాన్ని జపించండి. తస్మాదుత్తిష్ట కౌంతేయ, లేచి జపించండి భగవంతుని యొక్క నామాన్ని. తర్వాత ఇది ఒక అర్థం. ఇంకొక అర్థం ఏమిటి? ఉత్తిష్ట తస్మాత్ ఉత్తిష్ట కౌంతేయ, సమస్తమైనటువంటి శాస్త్రములు సాధు పొంగవులు మీకు స్వయంగా భగవంతుడు కృష్ణుడే చెబుతున్నాడు కనుక లేచి యుద్ధం చేయాలి. దేని నుంచి లేవాలి? తమసోమ, చీకటి నుంచి, అజ్ఞానం నుంచి లేచి జ్ఞానంలోనికి వచ్చి జపించాలి. ఉత్తిష్ట అంటే భగవంతుని యొక్క దివ్యమైనటువంటి నామాన్ని తమో గుణంతో జపించకూడదు, తమో గుణంతో జపించద్దు, రజోగుణంతోనూ జపించద్దు, సత్వగుణంలోనికి వచ్చి జపం చెయ్యండి.
సత్వగుణం.
ఉత్తిష్ట జ్ఞానంలోనికి వచ్చి జపం చెయ్యండి, అజ్ఞానంతో జపం చెయ్యొద్దు. తస్మాత్ ఉత్తిష్ట కౌంతేయ.
హరి బోల్.
తర్వాత ఆ భగవంతుని యొక్క నామాన్ని ఎలా చేయమంటున్నారు? యుద్ధాయ కృత నిశ్చయ. యుద్ధ్, ఇక్కడ జపం అనే శబ్దం ఎక్కడుంది? మీరు ప్రతిదానికి తస్మాత్ ఉత్తిష్ట కౌంతేయ లేచి యుద్ధం చేయమనేసి అంటే తస్మా లేచి జపం చేయమంటున్నాడు భగవంతుడు కృష్ణుడు. ప్రాతఃసంధి నిద్రపోకుండా లేచి జపం చేయండి అని చెప్పేసి అంటున్నాడు. అజ్ఞానంలో ఉండి జపం చేయొద్దు అని చెప్పేసి అంటున్నాడు కృష్ణుడు. అజ్ఞానం నుంచి బయటకు వచ్చి జపం చేయమని చెబుతున్నాడు కృష్ణుడు అని మీరు ఎందుకు చెబుతున్నారు అని అంటే తస్ తర్వాత ఉంది యుద్ యుద్ధాయ. యుద్ధ్ అని అంటే సంస్కృతంలో జపము అని అర్థం. యుద్ధ్ యుద్ధ అనే శబ్దం జపమును సూచిస్తుంది, భగవంతుని యొక్క దివ్యమైనటువంటి నామజపాన్ని సూచిస్తుంది. ఆ భగవంతుని యొక్క నామజపాన్ని చేయమని చెబుతున్నారు. యుత్ కృత నిశ్చయ. కృత అనంటే చెయ్యటం, జపం చెయ్యటానికి నిశ్చయ దృఢమైనటువంటి నిశ్చయాన్ని చేపట్టి జపించండి, జపించాలని నిశ్చయించుకోండి మొట్టమొదట. తర్వాత మరి దీనిలో యుద్ధ అనే శబ్దమే కాదు, యుద్ధాయ అనే శబ్దం ఉంది. యుద్ధ అంటే జపం, భగవంతుని యొక్క నామజపం. యుద్ధ ఆయ, యుద్ధాయ అన్నారు కదా, ఆయ అని అంటే శబ్దం భగవంతుని యొక్క నామ జపం చెయ్యమని మనకి చెప్పేటటువంటి వారంట. జపింప చేసేవారు, జపించటానికి భగవంతుని యొక్క నామాన్ని అందించేటటువంటి వారు దాయహ.
దాయ అంటే ఏమిటి? ఇవ్వటం. యుద్ధాయ ఆయ, ఈ ఆయ అనేటటువంటి శబ్దం భగవంతుని యొక్క నామజపాన్ని జపించి జపిస్తూ ఆ నామజపాన్ని జపింపజేసేటటువంటి వారు ఉంటారు కదా, వారిని ఆయహ అంటారు. మరి నామజపం చేసేటటువంటి వారు, నామజపం చేస్తూ నామజపాన్ని అందరికీ అందించేవారు ఎవరు? భగవంతుని యొక్క భక్తులు. తస్మాదుత్తిష్ట కౌంతేయ, కావున ప్రాతః సంధ్యా సమయమున నిద్రపోకుండా లేచి అజ్ఞానాన్ని వీడి, తమస్సును వీడి, చీకటిని వీడి వెలుగులోనికి వచ్చి వెలుగులో వెలుగును అందించేటటువంటి దివ్యమైనటువంటి నామజపాన్ని ఆయా భక్తుల యొక్క సాంగత్యంలో ఉండి కృత నిశ్చయ జపించడానికి నిశ్చయించుకో. తస్మాదుత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయ. ప్రాతః సంధ్యా సమయం నందు నిద్రలో ఉండకుండా, అజ్ఞానంలో ఉండకుండా, చీకటిలో ఉండకుండా లేచి భగవంతుని యొక్క దివ్యమైనటువంటి నామాన్ని భక్తుల యొక్క సాంగత్యంలో జపం చెయ్యటానికి నిశ్చయించుకో అంటూ భగవంతుడు కృష్ణుడు ఏమని చెప్పారు? తస్మాదుత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయ అంటూ అర్జునుడిని మాధ్యమంగా చేసుకుని సమస్తమైనటువంటి భక్త సమాజానికి ఉపదేశం చేశాడు. నేను ఎందుకు దీనిని స్ట్రెస్ చేసి మాట్లాడుతున్నానంటే, మన ఆధ్యాత్మిక జీవితంలో తొంభై తొమ్మిది శాతం ప్రగతి అనేటటువంటిది, ఆధ్యాత్మిక ప్రగతి భగవంతుని యొక్క నామజపం మీదనే ఆధారపడి ఉన్నది. మరి అటువంటిది నామజపాన్ని చేసే విషయంలో మనం దృఢ నిశ్చయాన్ని అందుకోవటం కోసం దృఢ నిశ్చయాన్ని అందుకున్నటువంటి భక్తుల యొక్క సాంగత్యంలో ఉంటేనే మనకి ఆ దృఢ నిశ్చయం వస్తుంది. కనుకనే భగవంతుడి కృష్ణుడు తస్మాత్ ఉత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయ అంటూ ఉపదేశం చేశాడు. కాబట్టి మనం కూడా ఏం చెయ్యాలి?
భక్తుల సంఘం.
ఒంటరిగా ఉండి జపం చేయాలనేటటువంటి భావన నుండి బయటకు వచ్చి, ప్రాతః సంధ్యా సమయం నందు నిద్రపోవాలనేటటువంటి భావం నుంచి బయటకు వచ్చి, అజ్ఞానంతో కాకుండా జ్ఞానంతో పరిపూర్ణంగా భగవంతుని యొక్క దివ్యమైనటువంటి నామాన్ని జపించడానికి మనం ఏం చేయాలి? కృత నిశ్చయ, కృత నిశ్చయులు కావాలి భక్తుల సాంగత్యంలోకి వచ్చి. భక్తుల సాంగత్యంలోనే నేను భగవంతుని యొక్క నామాన్ని జపించాలి అనేటటువంటి నిశ్చయాన్ని పొందాలి అనేటటువంటి ఉప విషయాన్ని చెప్పటం కోసమే ఈ విషయాన్ని నేను ప్రస్తుతించడం జరుగుతుంది. తస్మాత్ ఉద్దిష్ట కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయ. అజ్ఞానం నుండి, చీకటి నుండి, నిద్ర నుండి ఒంటరిగా జపం చేయాలనేటటువంటి భావం నుండి లేచి బయటకు వచ్చి భక్తుల యొక్క సాంగత్యంలో భగవంతుని యొక్క నామాన్ని బిగ్గరగా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే అంటూ జపించడానికి కృతనిశ్చయులు కండి అని భగవంతుడు కృష్ణుడు అర్జునుడి మాధ్యమంగా చేసుకొని మనకు ఉపదేశం చేశారు.
హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ. మనం కూడా ఏం చెయ్యాలి?
హరే కృష్ణ.
భక్తుల యొక్క సాంగత్యంలో భగవంతుని యొక్క నామాన్ని జపించాలని కృతనిశ్చయులు కావాలి.
కృతనిశ్చయ.
తర్వాత భక్తుల యొక్క సాంగత్యాన్ని మనకు అందించమని భగవంతుని, ఆచార్యుల్ని పదే పదే ప్రార్థించాలి. ఆ భక్తుల సాంగత్యం మనకు లభించినప్పుడు భక్తుల యొక్క సాంగత్యంలో భగవంతుని యొక్క నామాన్ని జపించడానికి మనం పరితపించాలి. హరే కృష్ణ. హరినామ సంకీర్తన యజ్ఞకి జగద్గురు శ్రీల ప్రభుపాదికి నితాయి గౌర సీతానాథ్ ప్రేమనందే హరి హరి బోల్.
జయ జయ. హరి హరి బోల్.
ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగండి దీనికి సంబంధించి.